Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఈ పొంగల్ సెలబ్రేషన్స్ అనేవి చేసుకున్నారు అని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే అందరూ కూడా హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వారు కూడా చూసే అవకాశం ఉంటుంది. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, ఇద్దరు feelings ఏ విధంగా ఉన్నాయి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Yes, starting card the tower card వచ్చింది. మీ feelings, me energies. ఓకే, అలాగే ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ జర్నీ కూడా ఎక్కువగా ఉన్న వాళ్ళు అయితే కనిపిస్తున్నారు ఈ రీడింగ్లో. అన్నీ కూడా double. Page of Wands, the Magician, Two of Cups, the Fool card. Breakup అయిపోయిన మీ రిలేషన్ ఏదైతే ఉందో ఆ రిలేషన్లోనే మీరు ఇంకా బందీ అయిపోయి ఉన్నారు. బట్ మీకైతే హోప్ అయితే ఉంది. మీ ఎనర్జీస్లో అయితే మీ పర్సన్ మీకు ప్రపోజల్ చేస్తారు, మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేస్తారు అనే హోప్ అనేది మీకు ఉందన్నమాట. అందుకే మీరు ఇంకా కూడా ఈ రిలేషన్లో బందీ అయిపోయి ఉన్నారు. ఎవరైతే మీ రిలేషన్ని బ్రేక్ చేశారో ఆ వ్యక్తే మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీకు ప్రపోజల్ అనేది చేస్తారు అని చెప్పి మీరైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నారనమాట. పూర్తి నమ్మకంతో అయితే మీరు ఉన్నారు. అందుకనే ఇంకా ఆ రిలేషన్ గురించి మీరైతే ఆలోచిస్తున్నారనమాట. వేరే రిలేషన్ అనేది మీరు స్టార్ట్ చేయకుండా, అంటే వేరే వారి లైఫ్లోకి మీరు వెళ్ళకుండా, మేబీ ఇక్కడ వేరే వారు మీ లైఫ్లో ఉన్నా కూడా మీరు ఇంకా మీ రిలేషన్ ఎవరైతే బ్రేకప్ చేశారో ఫాస్ట్లో వాళ్ళ గురించి మీరైతే ఆ రిలేషన్లో బందీ అయిపోయి ఎదురు చూస్తున్నారు, తను వస్తారు అనే నమ్మకంతో.
ఇక్కడ మీ పర్సన్ యాక్షన్ అనేది తీసుకుంటారు. బ్రేకప్ అయిపోయి ఉందో ఆ రిలేషన్ అనేది మీ పర్సన్ మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది చేస్తారు. అలా చేయాలి అంటే అది మీ పర్సన్ చేతుల్లోనే ఉంది. తనే మీ ఇద్దరి మధ్యన ఏదైతే ఈ బ్రేకప్ సిచ్యువేషన్ ఉందో దాన్ని మార్చగలరు. మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది ఈ వ్యక్తే చేయాలి అని చెప్పి మీరైతే ఎదురు చూస్తున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ మీ పర్సనే మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారు. మీ రిలేషన్ అనేది బ్రేకప్ చేసి ఇక్కడ ఇద్దరి మధ్యన కూడా ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. వేరే అదర్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉన్నట్టు కనిపిస్తుంది. బట్ ఇక్కడ మీ పర్సన్ చేతుల్లోనే ఉంది. మళ్ళీ మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అంటే యాక్షన్ తీసుకునేది కూడా మీ పర్సనే యాక్షన్ తీసుకోవాలన్నమాట మీ రిలేషన్ విషయంలోని. బట్ మీరు అందుకనే బందీ అయిపోయి ఆ రిలేషన్లోని మీ పర్సన్ గురించి మీరైతే ఎదురు చూస్తున్నారు. మీరు ప్రజెంట్ అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. బట్ మీ పర్సన్ అయితే మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేస్తారు అని చెప్పి మీరైతే గట్టి నమ్మకంతో హోప్స్తో అయితే ఉన్నారు. మీ ఎనర్జీ అయితే అలాగే ఉంది. ఎస్, మీ పర్సనే మీ రిలేషన్ అనేది సక్సెస్ చేయాలన్నమాట. మీ విస్ఫుల్మెంట్ అనేది మీ పర్సన్ తోటే ఉంది అని చెప్పి మీరైతే ఫీల్ అవుతున్నారు. మీ లైఫ్లో ఏదైతే మీరు కోల్పోయారో, లోన్లీ ఫీలింగ్తో ఉన్నారో అవన్నీ కూడా మీ పర్సనే విస్ఫుల్ చేయాలి అని చెప్పి మీరైతే మేనిఫెస్ట్ చేసుకుంటున్నారనమాట. ఇక్కడ ఎక్కువగా ట్విన్ ఫ్లేమ్ సోల్మేట్ కనెక్షన్ వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇక్కడ మీకు త్రీ నెంబర్ ఏంజిల్ నెంబర్ ఎక్కువగా కనిపించడం కానీ, ఏంజిల్స్ నెంబర్స్ ఎక్కువగా మీకు కనిపించడం కానీ జరుగుతుందనమాట. ఎందుకంటే ఇది మిర్రర్ ఎనర్జీ, అంటే మీరు ఏమనుకున్నా కూడా మీ పర్సన్కి తెలుస్తాయి. అలాగే మీ పర్సన్ feelings ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవచ్చు. బాటమ్ ఆఫ్ the deck మనకి నేను ఫజిల్ చేసి తీస్తే మళ్ళీ అదే కార్డు వచ్చింది, నైన్ ఆఫ్ వర్డ్స్. చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారనమాట ఈ వ్యక్తి కూడా, హ్యాపీగా అయితే లేరు. ఎస్, the chariot అంటే ఎవరినైతే దూరం పెట్టారో ఆ వ్యక్తి గురించి ఈ వ్యక్తి కూడా ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారు. ఆ ఎనర్జీలోనే ఉన్నారు మీ పర్సన్ కూడా.
చూసారు కదా, the star card. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట ఈ వ్యక్తి. తన లైఫ్లో ఏవైతే ఉన్నాయో ఇక్కడ చాలా వరకు కొంతమంది అయితే ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మీ పర్సన్ అయితే బందీ అయిపోయినట్టు అయితే కనిపిస్తుంది. ఇక్కడ నేను చెప్పాను కదా, ఎక్కువగా టూ అనేది ఎక్కువగా వస్తుంది. అంటే మీరు కాకుండా మీ పర్సన్ లైఫ్లో వేరే వారు కూడా ఉన్నారనమాట. అవన్నీ కూడా ఎండ్ చేసి మీతో రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి మీ పర్సన్ కూడా ఫీల్ అవుతున్నారు. ఈ వ్యక్తి ఎనర్జీస్ కూడా ఆ విధంగానే ఉన్నాయి. మీరు కూడా మీ పర్సన్ న్యూ బిగినింగ్ చేయాలి, తనే ప్రపోజల్ చేయాలి. ఎందుకంటే తనే మీ రిలేషన్ అనేది బ్రేకప్ చేశారు కనుక తనే మళ్ళీ మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి అని మీరు వెయిట్ చేస్తున్నారు. మీకు కూడా ఈ వ్యక్తి న్యూ బిగినింగ్ చేస్తారు అనే హోప్ అయితే ఉందన్నమాట. అందుకే మీరు కూడా వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. మీ పర్సన్ కూడా మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి, ప్రజెంట్ తనతో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ చేయాలి అని ఈ వ్యక్తి కూడా అనుకుంటున్నారు. ఇక్కడ చాలా వరకు మీ పర్సన్ మీ దగ్గరికి అయితే ట్రావెల్ చేసి రావాలి. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా కనిపిస్తున్నారనమాట. మీ పర్సన్ కూడా తన నుంచి ఎవరినైతే దూరం పెట్టారో వాళ్ళ గురించి, అంటే మీరే మీ గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ చూసారు కదా, ఈ వ్యక్తి ఎక్కడున్నా కూడా తను పాస్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తి స్పై చేస్తున్నారు. అంటే వాళ్ళ పిక్స్ చూడడం కానీ, వాళ్ళకి సంబంధించినవి ఏవైనా కూడా ఈ వ్యక్తి స్పై చేయడం కానీ, వాళ్ళ గురించి తెలుసుకోవడం కానీ ఈ వ్యక్తి అయితే చేస్తున్నారనమాట. చాలా వరకు ఇక్కడ మీది మిర్రర్ ఎనర్జీ అంటే ట్విన్ ఫ్లేమ్ సోల్మేట్ కనెక్షన్ కనుక ఇక్కడ మీరు ఏదైతే ఫీల్ అవుతారో, ఏదైతే తలుచుకుంటారో మీ పర్సన్కి అవి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. ఆ ఎనర్జీస్ మీ పర్సన్ వరకు కూడా వెళ్తాయి అన్నమాట. తన లైఫ్లో ఉన్న వాళ్ళతో మీ పర్సన్కి అయితే ఇక్కడ గొడవలు కూడా జరుగుతున్నట్టయితే మనకు కనిపిస్తుంది. ఈ వ్యక్తి తన లైఫ్ని ఎంత బిజీగా చేసుకున్నా కూడా ఈ వ్యక్తి మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. అంటే మీ ఆలోచనలు ఈ వ్యక్తికి ఎక్కువగా వస్తున్నాయి, అవాయిడ్ చేయలేకపోతున్నారు ఈ వ్యక్తి. ఎందుకంటే ఇక్కడ మిర్రర్ ఎనర్జీ అంటే మీరు తలుచుకున్న మీ పర్సన్ గురించి మీరు ఏదైనా ఎమోషనల్గా ఫీల్ అయినా కూడా ఈ వ్యక్తికి వెంటనే తెలుస్తుందనమాట. ఈ వ్యక్తి ఎంత బిజీగా ఉన్నా కూడా.
బట్ ఈ వ్యక్తి కూడా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఈ వ్యక్తి కూడా నైట్ ఆఫ్ కప్స్, మీకు ప్రపోజల్ చేయాలని కూడా ఈ వ్యక్తి కూడా ఫీల్ అవుతున్నారనమాట. ఇద్దరు ఎనర్జీస్ కూడా సేమ్ ఒకే రకంగా ఉన్నాయి. ఇద్దరు కూడా ఒకే రకంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీది ఎక్కువగా ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్గా కనిపిస్తుంది. అంటే మీరు ఏ విధంగా ఫీల్ అవుతే మీ పర్సన్ అదే విధంగా ఫీల్ అవ్వడం కానీ, మీ ఎనర్జీస్ ఈ వ్యక్తికి అందడం కానీ, ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ కూడా అదే కనిపిస్తుంది. సేమ్ మీ పర్సన్ ఎనర్జీస్ మీ ఎనర్జీస్ కూడా ఒకే రకంగా వచ్చాయి. చూసారు కదా. మీ పర్సన్ ఎటువంటి మెసేజెస్ పంపాలనుకుంటున్నారో తెలుసుకోవచ్చు. నిన్ను వదిలి నేను చాలా తప్పు చేశాను, మన్నించవా అని అడుగుతున్నారు. నీ లైఫ్లోకి మళ్ళీ రానివ్వవా ప్లీజ్ అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు. నేను చాలా అన్లక్కీ, నీలాంటి పర్సన్ని మిస్ చేసుకోవడం. ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమైందనమాట. ఇలాంటి వ్యక్తిని మిస్ చేసుకోవడం వల్ల తనే అన్లక్కీ అయ్యారు, తనే అన్లక్కీ పర్సన్, మీలాంటి పర్సన్ మిస్ చేసుకోవడం అని ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. నీతో మాట్లాడాలని, నిన్ను ఒక్కసారి చూడాలి అని చెప్పి ఉంది, క్షమించమని అడగాలని ఉంది అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. మీకు దూరంగా ఉండడం ఈ వ్యక్తికి తన ఊపిరి ఆగిపోయినంత ఇబ్బందిగా ఉందన్నమాట. తనైతే హ్యాపీగా లేరంట. ఎస్, మీతో అంటే ఇక్కడ కమ్యూనికేషన్ చేసే కీ అనేది మీ పర్సన్ దగ్గరే ఉంది. తనే మీ రిలేషన్ విషయంలో ఒక స్టెప్ అనేది తీసుకోవాలి, తనే కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ఎక్కువగా ఈ వ్యక్తి మీ నంబర్ని బ్లాక్ చేసినట్టయితే కనిపిస్తుంది. ఎస్, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ పవర్ఫుల్ చేంజెస్ అనేవి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నాయి. చెప్పాను కదా నేను, the magician. ఈ వ్యక్తి అయితే తన దగ్గర ఉన్న ఏదైతే కీ ఉందో దాంతో ఇక్కడ మీ రిలేషన్ అనేది ఓపెన్ చేయబోతున్నారు. అంటే న్యూ బిగినింగ్ అనేది చేయబోతున్నారనమాట. పవర్ఫుల్ చేంజెస్ అనేవి మీ రిలేషన్లో రాబోతున్నాయి. అది కూడా మీరు ఏ విధంగా అయితే ఎక్స్పెక్ట్ చేశారో, అంటే మీ పర్సనే మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి, తనే మీ దగ్గరికి రావాలి, తనే ప్రపోజల్ చేయాలి అని చెప్పి ఏ విధంగా అయితే మీరు ఎక్స్పెక్ట్ చేశారో అదే జరగబోతుందనమాట మీ లైఫ్లో.
ఏంజల్స్ సజెషన్ కూడా అడిగి తెలుసుకోవచ్చు. Take action. కన్ఫామ్గా మీ పర్సన్ అయితే యాక్షన్ అనేది తీసుకుంటారంట. ఎందుకంటే మీరు దేనికోసమైతే వెయిట్ చేస్తున్నారో, దేనికోసమైతే మీరు బాధపడుతున్నారో, ఇక్కడ రిలేషన్ గురించి అయితే మీలో చాలా వరకు కొంతమంది అయితే మళ్ళీ మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి అయితే మీరు బాధపడుతున్నారు కదా. ఏంజల్స్ అయితే అవన్నీ కూడా చూస్తున్నారంట. మళ్ళీ మీ పర్సన్ని మీ దగ్గరికి అయితే పంపించి మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ అనేది చేస్తారు. చూసారు కదా, మళ్ళీ మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ అవుతుంది. ఎందుకంటే మీ పర్సన్కి అర్థమైంది. మనకి మెసేజ్లు కూడా అదే వచ్చింది కదా. మీలాంటి వ్యక్తిని మిస్ చేసుకోవడం వల్ల మీ పర్సన్ అయితే అన్లక్కీగా మిగిలిపోయారు అని ఏంజల్ కూడా చెప్తున్నారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ మీ ఎనర్జీస్ కూడా సేమ్ ఒకే రకంగా ఉన్నాయి, ఒకే రకంగా ఫీల్ అవుతున్నారు. మీరు రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి కోరుకుంటున్నారు. తను కూడా రిలేషన్ న్యూ బిగినింగ్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి కూడా ఆలోచిస్తున్నారనమాట. ఇద్దరు ఎనర్జీస్ కూడా సేమ్ ఒకే రకంగా ఉన్నాయి. అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి. మీ పర్సన్ మళ్ళీ మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి, యాక్షన్ అనేది తీసుకోవాలి. మనకి ఏంజల్స్ కూడా అదే చెప్పారు. ప్రజెంట్ అయితే మీ పర్సన్ చాలా అన్లక్కీగా ఫీల్ అవుతున్నారనమాట మిమ్మల్ని మిస్ చేసుకోవడం. తప్పకుండా క్లెయిమ్ చేసుకుని యూనివర్స్కి మేనిఫెస్ట్ చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజినేట్ అయ్యింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.